చేసుకున్నాం. ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ఇన్సిడెంట్స్ కూడా మనం జరగకుండా.
యాదాద్రి భువనగిరి జిల్లాలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి నిర్మించ తలపెట్టిన రీజనల్ రింగ్ రోడ్డు ఆన్లైన్మెంట్ వెంటనే మార్చాలని సిపిఎం ఆధ్వర్యంలో నేడు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టరేట్ ముందు రైతులు వంట వార్పు సామూహిక నిరసన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సిపిఎం కేంద్ర కమిటీ నాయకులు చేరుపల్లి సీతారాములు మాట్లాడుతూ ORR నుండి నలభై కిలోమీటర్ల దూరంలో ప్రతిపాదించిన మొదటి ఆన్లైన్మెంట్ అమలు చేయాలని, భూములు కోల్పోతున్న రైతులకు భూమికి భూమి కుటు భూమికి భూమి కుటుంబంలో ఒక్కరికి ఉద్యోగం, బహిరంగ మార్కెట్ ధరకు మూడింతలు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
డిమాండ్ కాబట్టి ఈ డిమాండ్ పార్టీలతో నిమిత్తం లేకుండా రైతు సంఘాలు, ప్రజా సంఘాల పేరుతో ఈ పోరాటాలు జరుగుతున్నాయి. ఈ పిలుపులో మీరందరూ భాగస్వాములు అయ్యి మన భూమిని మనం కాపాడుకోవడానికి మనం ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. డిమాండ్లు చాలా ముఖ్యమైనటువంటి డిమాండ్లు కాబట్టి ఈ డిమాండ్ల సాధన కోసం రానున్న రోజుల్లో మరిన్ని ఉద్యమాలు కొనసాగించుదాం. ఎక్కడ కష్టం ఉంటే అక్కడ ఎర్రజెండా, అందుకని ఆ ఎర్రజెండా ఆ పాత్ర నిర్వహిస్తున్నది ఆనాటి నుంచి ఈనాటి వరకు. అందుకని రానున్న రోజుల్లో ఈ నాలుగు డిమాండ్ల సాధన కోసం ఖచ్చితంగా మనం పోరాడదాం. మీ పోరాటంలో మా వంతు పాత్ర ఖచ్చితంగా ఉంటుంది. పది కోట్లు, వంద కోట్లు, రెండు వందల కోట్లు దొరుకుతాయి. వాళ్ళు చెప్పుడు, వీళ్ళు రాసుడు, మేసుడు ఇద్దరు కలిసి చేసుడు.
చదువుతో పాటు క్రీడలు ఆడటం.